హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆమె కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి పెద్ద సోదరుడు అయినటువంటి ఆనందరెడ్డి సతీమణి సుశీలమ్మ అనారోగ్యంతో పులివెందుల్లో కన్నుమూశారు. గత కొంతకాలంగా వృద్ధాప్య ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె పులివెందులలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బుధవారం రాత్రి తుది శ్వాస విడిచారు. ఆమె మరణంతో వైఎస్ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కొద్ది రోజుల క్రితమే పెద్దమ్మ అనారోగ్యంగా ఉందని తెలియడంతో మాజీ సీఎం జగన్ వెళ్లి ఆసుపత్రిలో పరామర్శించారు. ఇది జరిగిన కొద్ది రోజులకే ఆమె మృతి చెందడంతో హుటాహుటిన ఇంటికి చేరుకున్న జగన్ తన పెద్దమ్మ మృతదేహాన్ని చూసి కన్నీరు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. కాగా సుశీలమ్మ అంత్యక్రియలు ఈ రోజు సాయంత్రం పులివెందుల్లో జరిగే అవకాశం ఉందంటున్నారు. ఈ మేరకు వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని ఆమె భౌతికాయానికి నివాళులు అర్పిస్తున్నారు. ఆవిడ వయసు ఎనభై ఐదు సంవత్సరాలు. సుశీలమ్మ, ఆవిడ పేరు సుశీలమ్మ, ఎనభై ఐదు సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి తండ్రి మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పెద్ద సోదరుడు అయినటువంటి ఆనందరెడ్డి సతీమణి అనారోగ్యంతో అయితే కనుక పులివెందుల్లో కన్నుమూశారు.